అమ్మా, ఈరోజు రాఖీ పండుగ అంట కదా, అసలు రాఖీ పండుగ అంటే ఏంటమ్మా?
రాఖీ పండగ అంటే అన్న చెల్లెళ్ళు, అక్క తమ్ముళ్ళు ఒకరికొకరు ధైర్యం ఇచ్చి కష్ట సుఖాల్లోనూ మేమున్నామని చెప్పేదే నాని రాఖీ పండగ అంటే.
అమ్మా, మరి నువ్వు మామయ్య వాళ్ళకు రాఖీ కట్టడానికి ఎందుకు వెళ్ళావమ్మా?
అంటే మీ నాన్న నేను ప్రేమించి పెళ్లి చేసుకున్నాం కదా, అది మీ మామయ్యలకు నచ్చలేదు. అప్పుడు నాన్నను కొట్టారు. నాన్నను కొడితే నన్ను బాధ పెట్టినట్టే కదా.
అవును.
అప్పటి నుంచి మేము మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళలేదు, మామయ్య వాళ్ళు మన ఇంటికి రాలేదు నాని.
మరి మాకెందుకు లేరమ్మా అక్క చెల్లెళ్ళు?
వాళ్ళు లేకపోతే ఏ నానా, ఈ అమ్మ ఉంది కదా మిమ్మల్ని కాపాడుకోవడానికి.
మరి నిన్ను కాపాడడానికి ఎవరున్నారమ్మా?
నేనున్నా.
ఏయ్, నువ్వేంద్రా ఈ బట్టలు ఉన్నావు?
ఈ రోజు నుంచి చెల్లైనా తమ్ముడైనా నేనే అన్నా నీకు. అమ్మా, నేను పెద్దయ్యాక పెద్ద బిల్డింగ్ కట్టి దాంట్లో నీకు ఏ కష్టం రాకుండా చూసుకుంటా అమ్మా.
నేను కూడా అమ్మా.
చెప్పినట్టే నా కొడుకు పెద్ద అయినాక నా కష్టాలన్నీ తీర్చిండక్క. ఇంత పెద్ద ఇల్లు కట్టించిండు. ఇప్పుడు వాళ్ళ అన్న పెళ్లి ఖర్చు కూడా వాడే చూసుకుంటుండక్క. కానీ ఈ 12 ఏళ్ళలో ఒక్కసారి కూడా వాడి ఇంటికి వచ్చిందే లేదక్క. పాపం బిడ్డ ఏం తింటాండో ఏం చేస్తాండో, వాని కష్టం వానికే తెలుసు అక్క. కానీ మాకైతే ఏ కష్టం రాకుండా చూసుకుంటాడు.
చిచి చిచి పూరి తినలేదు, ఆయిల్ ఫుడ్ కదా, అసలే పెళ్ళి దగ్గర ఉన్నది, పింపుల్స్ ఇట్లా అవుతాయి అని. పెళ్లి పనులు ఎక్కడ దాకా వచ్చినాయి మరి?
సరే కానీ ఇప్పుడు పెళ్ళి షాపింగ్కి ఎప్పుడు, నా బట్టలు ఎప్పుడు తీసుకోవాలి, నగలు ఎప్పుడు తీసుకోవాలి? అంత కొడితే 10 రోజులు లేదు పెళ్ళి. ఇంకా మిగతా కట్నం మీ అయ్యని పైసలు అడగరాదు, కొంచెం మాకు కూడా అవసరం ఉన్నది.
వాడు ఎంత బాధపడతాడో మాకు చెప్పడు, కానీ మా బాధలు తీర్చడానికి వాడు ఎంత కష్టపడతాడో వానికే తెలుసు అక్క.
ఊకోవదినే, బాధపడకు. ఎంత మంచి కొడుకును కన్నావు, అంత మంచి బుద్ధిమంతుడు ఎవరు ఉండరు ఈ లోకంలో. నువ్వు చెప్తా అంటే నీ కొడుకు నా బిడ్డని ఇయ్యాలని అనిపిస్తుంది.
సరే షాపింగ్ పోవాలి కానీ. ఓ అమ్మ, నీ చిన్న కొడుకును బాగానే ఓడుతాను కానీ వాడు వస్తాడు, వాడిని ఫోన్ చేసినావా? ఫోన్ చేసి కనుక్కో ఒకసారి, మళ్ళీ లేకుంటే వాడు అటు నుంచి అటే పోగల.
అయ్యో అక్క, నా కొడుకు వస్తాడు చాలా రోజుల తర్వాత, నేను మర్చిపోయినా మాటలలో పడి. ఫోన్ చేస్తా వానికి.
నేను కూడా కూర పొయ్యి మీద వేసి వచ్చిన, మాడిపోతుంది కావచ్చు, పోతానా.
అమ్మా.
హలో నాని, ఏడదాకా వచ్చినావురా?
నేను రాను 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 అంటన్నా, ఎంబడి పడి రమ్మంటున్నవే. సరే నేను వస్తాను, కానీ నేను వచ్చిన తర్వాత మీరు బాధపడద్దు, నన్ను బాధ పెట్టద్దు, నేను ముందే చెప్తాను, సరేనా?
అరే నువ్వు ఫస్ట్ రారా, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకు.
ఓ అమ్మ, నీ చిన్న కొడుకు కొంపదీసి మర్రలతో వస్తాడు కావచ్చే, ఎందుకైనా మంచిది అర్థఫలం రెడీ పెట్టుకో.
ఏ నువ్వు ఆపరా, నీ లెక్క ఇజ్జత్ తీసే కథలు నా చిన్న కొడుకు ఏం చేయడు కానీ.
సరే కానీ అమ్మ, తమ్ముడు చాలా సంవత్సరాల తర్వాత వస్తాడు కదా, అట్లనే నా పెళ్ళి కూడా పెట్టుకుందాం. ఈ ట్రాన్స్జెండర్లు పిలిపించి వాళ్ళ ఆశీస్సులు తీసుకుందాం అనే మంచిదట. అట్లనే పిలిపించి మన ఇల్లు కూడా దిష్టి తీపిద్దాం.
సరే బిడ్డ.
సరే తమ్ముడు వచ్చినా గుర్తు చేయి నాకు.
అమ్మా.
ఎవరు బిడ్డ?
నేనమ్మా శశిని.
ఏంది నా చిన్న కొడుకు చేసినా?
అవునమ్మా.
ఏందిరా ఈ గాజులేంది, చీరేంది, అవతారం ఏందిరా? నా ఇజ్జతేం కావాలరా పక్కల ముందట, పాలల ముందట. అయ్యో రామ పెద్దడా
ఏమైందమ్మా ఎందుకు ఎడతానవే? ఎవరటిల్లు?
చేసిగాడ్రా.
శశిగాడా?
<laughs> రే శశి, ఏమన్నా వేసినావారా డ్రెస్సు? అబ్బబ్బబ్బా, నిజంగా అమ్మాయి లెక్కున్నావు తెలుసారా. అమ్మవి నేను పాట పట్టిద్దామని ఫిక్స్ అయ్యింది. అరే నువ్వు డ్రెస్ చేంజ్ చేసుకుని రాపో, అసలే అమ్మ గుండెపోటు వచ్చినంత పని అయింది.
అన్నయ్య,
ఏమైందిరా?
నేను నిజంగా అమ్మాయినే అన్నయ్య. ఎందుకు భయపడుతున్నావు అన్నయ్య? నేను మనిషినే, దయ్యాన్ని కాదు.
ఛీ, నోర్మై, నువ్వు చచ్చి దయ్యాను అయినా అయిపోవు కదరా. ఇంతటి ఘోరాన్ని చూడలేకపోదుము. దరిద్రపోడా, ఏ గాలి సోకింది, ఏ దుమ్ము సోకిందిరా, మా ఇజ్జత్ తీస్తాను. గిందుకేనారా 12 ఏళ్ళ బట్టి ఇంటికి రాకుంటున్నది. వీడియో కాల్ చేస్తే లిఫ్ట్ చేయవు. నేనేమో అందరికీ గొప్ప చెప్పుకుంటా, నా కొడుకు ఇట్లా అట్లా అని. నువ్వు చేసే పని ఇదారా? ఛీ, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోరా, వాళ్ళ వీళ్ళకి అట్లా పడక ముందుకే నువ్వు వెళ్ళిపోరా, నుంచి వెళ్ళిపోరా ముందు.
అమ్మా ఒక్కసారి నా మాట వినమ్మా. అమ్మా దండం పెడతా అమ్మా, ఒక్కసారి నా మాట వినమ్మా.
ఏం వినాలరా, ఏం వినాలా? నేనే నీకు దండం పెడతా.
నీ కాళ్ళు మొక్కుతమ్మా, నన్ను దూరం పెట్టకమ్మా.
4 రోజులైతే మన పెళ్ళి ఉన్నదిరా, నువ్వు ఇట్లా ఇంటి మీద ఉంటే.
అన్నా అన్నా నీ తోడబుట్టినోనే కదరా, నన్ను ఎందుకు దూరం చేసుకోవాలనిపిస్తుంది అన్నా.
వాళ్ళు వీళ్ళు చూడక ముందు నువ్వు ఇక్కడ నుంచి వెళ్ళిపోరా, మా ఇజ్జత్ తీయకురా. నలుగురు కంటే పడకుండా ఇక్కడి నుంచి వెళ్ళిపోరా.
నలుగురి కంట పడకుండా పోయేంత తప్పు నేను ఏం చేసినమ్మా? లంగతనం చేసినా, దొంగతనం చేసినా, లేకపోతే ఒక ఆడదాని జీవితాన్ని నాశనం చేసినా?
రే, నువ్వు అట్లా చేసిన నలుగురికి చెప్పుకునేదానిరా. నువ్వు ఇప్పుడు వచ్చి ఇట్లా ఇంటి ముందు నిలబడితే నా కొడుకు బిడ్డ అయిందని చెప్పుకోనారా?
అయినా నేను చేసిన తప్పేందమ్మా? ఏ జన్మలో ఏ పాపం చేసినో ఏమో, ఆ దేవుడు ఏ జన్మకి కర్మఫలం ఇలా అనుభవించేలా చేసిండమ్మా. అయినా నీకు చిన్నప్పటి నుంచి నేను ఆడపిల్లగా పుడితే బాగుండు అనుకునేదానివి కదమ్మా. మరి ఇప్పుడు ఏం అడ్డొచ్చిందమ్మా నేను ఆడపిల్లలని ముందుకొస్తే?
రే ఏం మాట్లాడుతున్నారు నువ్వు? అప్పటి నుండి చూస్తున్నా, ఇంట్లో ఒక ఆడపిల్ల పుట్టడం వేరు, ఒక మొగాడు ఆడపిల్లగా మారి ఇంటికి రావడం వేరు. రేపు సమాజం ఎన్ని మాట్లాడుతుందో తెలుసా నీకు?
ఈ సమాజం అనే మాటల కోసం తోడబుట్టిన నన్ను దూరం పెట్టుకుంటావా అన్న? ఇన్ని రోజులు సమాజమే చిన్న చూపు చూస్తుంది అనుకున్నా, కానీ కన్న తల్లి తోడబుట్టిన అన్న కూడా నన్ను అర్థం చేసుకోలేకపోతానని గ్రహించలేకపోయినన్నా.
ఇప్పుడు ఏందిరా నువ్వు చప్పట్లు కొట్టుకుంటూ రైల్వే స్టేషన్ల పొంటి, బస్ స్టాండ్ల పొంటి చిల్లర పైసలు ఆడుకుంటూ చిల్లర కథలు వాడుకుంటే నేను చూస్తూ కూసోవాలా? నీ బతుకు.
ఏమన్నావన్నా? చప్పట్లు అని ఎటకారంగా మాట్లాడుతున్నావు? అవునన్నా, ఈ చప్పట్లే నాకు ధైర్యాన్ని తీసుకొచ్చినాయి, ఈ చప్పట్లే నాకు ఆడతనాన్ని తీసుకొచ్చినాయి, ఈ చప్పట్లే ఏ రూపాన్ని చూసి మీరు భయపడతారో ఈ సమాజానికి, ఆ సమాజంలో నాకు గౌరవాన్ని తెచ్చిందన్న. అమ్మ, నేను వచ్చేటప్పుడు నువ్వు మాట్లాడుకునేది విన్నమ్మా. ఎక్కడో ఉన్న మా ట్రాన్స్జెండర్ని తీసుకొచ్చి వాళ్ళ బ్లెస్సింగ్స్ మంచిదనుకునే నువ్వు నీ ఇంట్లోనే ఒక అర్ధనారీశ్వరుడు ఉంటే ఎందుకమ్మా అడుగు పెట్టనివ్వట్లేదు? చివరిగా ఒక్క మాట అన్నయ్య, ఇది రాఖీ కాదన్నయ్య, 12 ఏళ్ళ నా నిరీక్షణ. నేను ఆడపిల్ల లెక్క మారిన తర్వాత నా కాళ్ళు పరుగులు తీసింది దేనికోసమే అన్నయ్య. కానీ ఈ అవతారం నాకు సంకెళ్ళేసింది, నీ దగ్గరికి రాకుండా చేసింది అన్నయ్య. మీకు చెప్పకుండా నేను ఇలా మారి తప్పు చేశానేమో కానీ తప్పుడు మనిషిని కాదమ్మా. ఎందుకంటే మీకు నేను గొప్పగా వర్ణించలేనమ్మా, నన్ను క్షమించన్నయ్యా.
చెల్లి.
తోడు పుట్టానమ్మా నీకు అన్నయ్యగా, తోడు ఉంటానమ్మా చెల్లి నీ నవ్వుగా. అమ్మ నవ్వుతానమ్మా అమ్మలోని సగమై నేనున్నా, నాన్న నవ్వుతానమ్మా భయమైన వేళలో బలమవుతా, నీకు నీడైత నీ అన్నగా. నా తల్లి తరువాత తల్లి ఓ నా సిట్టి సెల్లమ్మ, తోడబుట్టిన బంధం నీకన్నా ఇంకెవరమ్మా. తల్లి తరువాత తల్లి ఓ నా సిట్టి సెల్లమ్మ, తోడబుట్టిన బంధం నీకన్నా ఇంకెవరమ్మా.
అమ్మా, చెల్ల విషయం నాన్నకు తెలిస్తే?